ప్రశాంత్ రెడ్డి గారికి మంచి పేరు ఉందండి. వాళ్ళ ఫ్యామిలీయే ఒకరికి సహాయం చేసేదే కానీ ఒకరిని కష్టపెట్టలేదండి. వాళ్ళ సేవా సమస్యలు అవుతేమి ఏ అయినా కానీ వాళ్ళు వైట్ కాడికి పోతే ఎనీ టైం ఏ టైంలో ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు గేట్ తలుపులు ఎప్పుడు తీసుంటాయి. వాళ్ళు ఒకరికి సహాయం చేసేదే కానీ ఒకరి వల్ల ఆశించేది ఏది లేదు. వాళ్ళు రాజకీయాల్లోకి డబ్బు కోసం కాదు, సేవ చేసే దానికోసమే వచ్చారు.
రెండు వందల యాభై వాటర్ ప్లాంట్లు కట్టించున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
ఆ. ఆ.
ఆయన వర్కరు, ఆయన మనం ఏదన్నా పోయినా కానీ చేస్తాడని నమ్మకం మాకుంది.
ఉమ్. ఉమ్.
అది.
ఆయన రాజకీయాలు రాకముందు నుంచే సేవా కార్యక్రమాల్లో ఉన్నాడు.
ఉమ్.
దేవాలయాలు కానీ సామాజిక కార్యక్రమాలన్నింటిలో బాగా చేస్తున్నాడు.
ఉమ్.
కాబట్టి ఇంకా ఎక్కువగా ఇప్పటికే సేవా కార్యక్రమంలో ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారని మేము ఆశిస్తున్నాం. కానివ్వండి, ఇంకేదో వాళ్ళు ఆ వాళ్ళ గేట్ల దాకా కూడా వెళ్ళలేము, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే కష్టం అనేవి ఇవన్నీ అపోహ. ఏంటంటే మనం ఈ ఓటర్ని ఏంటంటే మనం ఏదో ఒక విధంగా వాడిని ఏం ఏమార్చే దానికోసమే ఇట్లాంటి మాటలు కానివ్వండి.
ఉమ్. సార్ నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, రమేష్ రెడ్డి అండి నా పేరు.
రమేష్ రెడ్డి గారు బాగున్నారా?
బాగున్నానండి.
సార్, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విపిఆర్ సతీమణిగా నిలబడుతున్నారు.
అవునండి, ఉందండి, ఉందండి, బాగా పేరుందండి.
మేడం గారు గెలిచే అవకాశం ఉందంటారా? అవునా? అంటే ప్రజల్లో బాగా
ప్రశాంత్ రెడ్డి గారికి మంచి పేరుందండి. వాళ్ళ ఫ్యామిలీయే ఒకరికి సహాయం చేసేదే కానీ ఒకరిని కష్టపెట్టలేదండి. వాళ్ళ సేవా సమస్యలు అవుతేమి ఏ అయినా కానీ వాళ్ళు వైట్ కాడికి పోతే ఎనీ టైం ఏ టైంలో ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు గేట్ తలుపులు ఎప్పుడు తీసుంటాయి. వాళ్ళు ఒకరికి సహాయం చేసేదే కానీ ఒకరి వల్ల ఆశించేది ఏది లేదు. వాళ్ళు రాజకీయాల్లోకి డబ్బు కోసం కాదు, సేవ చేసే దానికోసమే వచ్చారు. దీనికోసం వాళ్ళకి డబ్బుని ఆ భగవంతుడు ఏదో వాళ్ళకి ఏదో పది రూపాయలు ఇచ్చాడే కానీ ఆ పది రూపాయలు ఒక ఐదు రూపాయలు ఖర్చు పెట్టేదే కానీ వాళ్ళు డబ్బు కోసం కాదు, వాళ్ళు సేవ కోసమే వచ్చేదానికే వచ్చారు, సేవ చేసేదానికోసమే వచ్చారు.
అయితే వాళ్ళ పైన ప్రసన్న కుమార్ రెడ్డి గారు బాగా దోష వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ ఉన్నారు సార్, దీనిపైన ఏమంటారు?
అంటా ఉంటారు, వింటా ఉండాలండి మనం. అతనికి భయం అనేది ఏర్పడిపోయింది. మెయిన్ అతనికి భయం అనేది ఏర్పడిపోయింది. ప్రశాంత్ గారు చెప్పేశారు కదా, డైరెక్ట్ గా చెప్పేశారు కదా, దానివల్ల ఎందుకు ఎంత చేయిపెట్టి ఒకరిని ఏలు పెట్టి చూపించేటప్పుడు మన ఏలు కూడా మన మీద చూపించుకోవాలి కదా. ఆమె డైరెక్ట్ గా చెప్పేసింది అందరి ముందు, నేను ఇలాగా ఇలాగా అని. ఇంకనేం భయం? అతను మాటకొచ్చి ఎట్లా చేస్తున్నా ఎట్లా చేస్తా ఉన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇప్పుడు డైరెక్ట్ గా పది మంది చెప్పేసింది కదా, ఇంకనేం భయం ఏముంది? ఫిఫ్టీ పర్సెంట్ గ్యారెంటీగా యాభై వేల మెజారిటీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలుస్తారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ అది.
ఇది సాయిరెడ్డి గారు అసలుకి నెల్లూరులో ఎవరికి తెలుసు, ఎప్పుడు వచ్చాడు? చిన్నపిల్లలు అడిగినా కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడ అంటే చెప్తారు. ఇతను కారులో పోయేది కూడా ఈ ఐదేళ్ళు చూడలే విశాఖపట్నం తప్ప. నెంబర్ టూ అనేది తెలుసు కానీ ఈ సాయిరెడ్డి అని ఎవరికి తెలియదు. చెప్పండి,
సో విజయసాయి రెడ్డి గారికి వేమిరెడ్డి గారితో పోటీ కాదంటారు.
పోటీయే కాదండి,
సో విపిఆర్ గారి విజయం ఖాయం అంటారు.
Hundred percent guarantee.
Okay sir, Prabhakar Reddy అంటే విపిఆర్ గారు ఆయన ఎంపీ గాను ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు గారు విజయం సాధిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుంటారా?
బాగా డెవలప్ అవుతుంది. పల్లెటూర్లు కూడా టౌన్ లాగా అవుతాయి, అది guarantee hundred percent.
ప్రజలు ఏమనుకుంటున్నారు సార్ ఈ విషయంపై?
Hundred percent Vemireddy Prashanth Reddy గారే గెలుస్తారని అనుకుంటున్నారు. ఏం చేశారు పోయిన ప్రభుత్వంలో? పలాన్ని చేశారని చెప్పండి అండి. ఏం చేశారు? ఇది చేసామని చెప్పండి. మన డబ్బులు మనకే ఇస్తున్నారే కానీ వాళ్ళు డబ్బులు పెట్టాము ఇయటంలో మేము ఇచ్చామని ఎవరికి ఇచ్చారు? ఏదైనా వచ్చిందో పోయినసారి ఎట్టుంది, ఈసారి ఎట్టుందో ఆలోచించండి మీరే. ఎవరో శంకుస్థాపన చేసింది రిబ్బన్ కటింగ్ ఉన్నట్టుందే కానీ ఇంకేం లేదు. ఇది ఏం చేస్తారు ఏం చేశారు?
ఐదేళ్ళు జగన్ గారు
పలాంది పలాని కంపెనీ తీసుకొచ్చారు నన్ను చెప్పండి. తీసుకొచ్చారు కంపెనీలు, బూమ్ బూమ్ తీసుకొచ్చాడు, షక్ షకా తీసుకొచ్చాడు, అవి తప్ప ఇంకేం తీసుకొచ్చాడు? ఒక్క డెవలప్ అయింది పలాంది, ఒక్క డెవలప్ అయింది అని చెప్పమని చెప్పండి. ఒక్క డెవలప్ అయింది పలానా కంపెనీ తీసుకొచ్చాను చెప్పండి.
రమేష్ రెడ్డి గారు.
అమరాన్ ఉంది, అమరాన్ బ్యాటరీ ఉందా ఇక్కడ? లేదు. తెలంగాణ వాళ్ళకి గెలిపింది. దానివల్ల ఎంతమంది ఉన్నారు? ఎన్ని వేల మంది పనిచేస్తున్నారు? లేదు కదా, అనాథలు అయిపోయారు. నువ్వు బీకామ్ చేసావు, బీకామ్ చేస్తున్నవాడు ఎంత శాలరీ తీసుకోవాలా? ఐదు వేల. నువ్వు మా నువ్వు వారంటీగా ఉండవు, బీకామ్ చేసి వారంటీగా ఉండవు. నీ క్యారెక్టర్ ఏంది? ఇంటింటికి పోయి ఐదు వేలు ఇచ్చేది అంతేనా? ఎవరు టెన్త్ క్లాస్ వాడు నైన్త్ క్లాస్ వాడిని పెట్టినా కానీ ఇస్తాడు ఫైవ్ థౌజండ్, నైన్త్ క్లాస్ వాడిని పెట్టినా కానీ ఫైవ్ థౌజండ్ ఇస్తాడు. నువ్వు బీకామ్ చేస్తున్నాడు, నీ క్యారెక్టర్ ఏంది అసలు?
సో జగన్ గారు అంతా వ్యవస్థలన్నింటినీ గందరగోళం చేసేసారు.
ఏం చేశాడు? పలానా చేశానని చెప్పండి చెప్పండి జగన్ గారిని.
సో అన్ని నిర్ నిర్వీర్యం అయిపోయినాయి.
అంతే.
అందుకే తెలుగుదేశం వైపు
మనం ముప్పై సంవత్సరాలు సార్, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాము, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం సార్.
అని వెళ్ళిపోయారు. ఓకే సార్, సో రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే కానీ రాష్ట్రం బాగుపడతారు.
బాగుపడదు హండ్రెడ్ పర్సెంట్.
మీకు మీ కోవూరులో ప్రశాంత్ రెడ్డి గెలిస్తేనే తప్ప వేరే ఛాన్స్ లేదా?
మాకు లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ అది గెలిచేది T D P hundred percent. T D P వస్తేనే డెవలప్ అవుతుంది.
ప్రశాంత్ రెడ్డి గారు గెలిపిస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంత్ రెడ్డి గారే గెలిపిస్తాం మేము.
Thank you.
యాభై వేలు మెజార్టీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా యాభై వేలు మెజార్టీతో ప్రశాంత్ రెడ్డి గారిని గెలుస్తాం.
రాసి పెట్టుకోవచ్చు.
రాసి పెట్టుకోండి, ఇప్పుడే రాసి పెట్టుకోండి.
ఓకే రమేష్ రెడ్డి గారు. ఓకే రమేష్ రెడ్డి గారు. అన్న నమస్తే అన్న, బాగున్నారా?
బాగున్నా.
మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలుస్తారంటారా?
గ్యారంటీగా గెలుస్తారు, బంపర్ మెజార్టీ.
ప్రశాంత్ రెడ్డిలే బంపర్ మెజార్టీతో గెలుస్తారు, ఏం డౌటే లే.
ఏం డౌటే లేదంటున్నారు. ఏమన్నా అంత నమ్మకం గెలుస్తారని?
అంతే, అది మాకు ఏడేం చేయలేదు ముందర ముందర మాకేం చేయలే. వాళ్ళ పథకాలు అవి వచ్చిన వాళ్ళు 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 సరిపోతున్నారు, మాకేం లే. ఆ బియ్యం ఒకటి వస్తాయి అంతే. అన్నీ ఆయన పేర్లే, మోడీ పేరు ఒకటి కూడా లేదు. కేంద్రం ఇస్తుంది కదా, కేంద్రం ఉంది ఒకటి కూడా లే. అన్ని జగన్ ఆసరాలు ఇయే.
ఇంతకీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఎప్పుడైనా విన్నారన్నా?
మొన్న వచ్చింది మా ఊరికేమో, చాలా సేపు నిలబడలాని, మళ్ళీ వస్తే ఏదన్నా ఈ తేప అప్పుడు చెప్పగలుగుతాం, గ్యారంటీ గెలుస్తుంది.
ప్రశాంత్ గ్యారంటీ గెలుస్తుంది. ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందు
నేను మన నియోజకవర్గం అంతా మన బంధువులు ఉన్నారు, నేను ఫోన్ చేసి విచారిస్తుంటా విచారిస్తుంటా దాన్ని బట్టి చెప్తా నేను. మా తెలిసిన వాళ్ళు బంధువులు ఏందా మందలంటే ఒకడు ఏదన్నా అటు ఇటు అన్నా నోరు మూసుకొని ముందు దీనికి వేయండి అని చెప్తా నేను. అది
ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాల్లో రాక మునుపు కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశారట కదా.
మా రెండు వందల యాభై వాటర్ ప్లాంట్లు కట్టించున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన వర్కరు, ఆయన మనం ఏదన్నా పోయినా కానీ చేస్తాడని నమ్మకం మాకుంది. అది
అంటే నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు.
పోటీ చేస్తుంది.
మీ కోవూరు
కోవూరికి ప్రశాంత్ రెడ్డి, ఇద్దరు గెలుస్తారు, డౌటే లే.
ఇద్దరు గెలుస్తారా? వాళ్ళు గెలిస్తే బాగా ఈ ప్రాంతం డెవలప్ అవుతుందా?
మాకు చేస్తారని నమ్మకం కూడా ఉంది.
ఓకే ఓకే సార్ నమస్తే, మీ పేరండి?
అది.
రామన్ నారాయణ.
నారాయణ గారు బాగున్నారా?
బాగున్నామండి.
సార్, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని పెట్టున్నారు. మేడం గారు గెలిచే అవకాశం ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు.
అంతేనా?
అంతే పక్కా.
ఏమన్నా ఏం సార్ అంత ధీమా ఏంటి మీకు?
దాంట్లో వాళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ విపిఆర్ కన్స్ట్రక్షన్ తర్వాత ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజెంట్ చంద్రబాబు నాయుడు మీద గౌరవం మీద చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో ప్రవేశపెట్టే పథకాలని యువతకి ఉద్యోగ అవకాశాలు, సాఫ్ట్వేర్ రంగంలో నిరుద్యోగులకి అందరికీ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో బ్రహ్మాండంగా ప్రకటించినది. మహిళలకి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మరియు మూడు గ్యాస్ సిలిండర్ల ప్రభావం అన్నీ చూపిస్తుంది. ఇంటి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు మన న్యూస్లో.
సో మొత్తానికి
చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంతమ్మ అత్యధిక మెజార్టీ తోటి జిల్లాలోనే ప్రథమ స్థానంలో నిలుస్తుంది.
అన్న ఇప్పుడే కొంతమంది మాట్లాడుతూ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు బాగా చాలాసార్లు గెలిచిన వ్యక్తి కాబట్టి అందరితో పరిచయం ఉంది, మాకు బాగా గెలిచే అవకాశం ఉంది చెప్పి జగన్ పార్టీ వాళ్ళు అంటారు, మీరేమంటారు?
అదంతా బూటకం అండి. జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకత ప్రజెంట్ ఈ నలభై సంవత్సరాల రాజకీయంలో నాకు తెలిసి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై నాలుగు నుంచి ఓటు హక్కు ఉన్నది. అంత వ్యతిరేకత ఎప్పుడూ లేదనిపిస్తుంది జగన్ పార్టీ వైసీపీ మీద.
జగన్ పార్టీ మీద. ఓకే, మీరు వేమిరెడ్డి ప్రశాంత్
అంద అందరికీ బడుగు బలహీన వర్గాలకి అందరికీ విదేశీ విద్యను దూరం చేసిన వ్యక్తి మహాగణుడు జగన్ గారు.
జగన్ గారు.
ఇప్పుడు ఏదో అంబేద్కర్ విదేశీ విద్యను పెట్టి ఎంతో మందిని చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్యలకు పంపించి ఎంతో మంది వెలుగు నింపిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ పథకాన్ని నిర్వీర్యం చేసిన వ్యక్తి ఈ గనుడు.
ప్రశాంత్ రెడ్డి గారి విజయం అయితే ఖాయమంటారు.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో తిరగలేదు.
మరి
మా మత్స్యకార గ్రామాల్లో ఎయిటీ పర్సెంట్ అబవ్ తెలుగుదేశం పార్టీకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే ఎంపీ అభ్యర్థికి పడతాయి.
అవునా?
తీర ప్రాంతాల్లో
ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అంటే ప్రశాంత్ రెడ్డి గారు భర్త గారు పోటీ చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ నాలుగు ఐదు లక్షల మెజార్టీ మీద గెలవగలుగుతారు ప్రభాకర్ రెడ్డి గారు.
ప్రభాకర్ రెడ్డి గారు. మేడం గారు
మేడం గారు ముప్పై నుంచి నలభై వేలు అనుకుంటున్నాం, అంత కాన్ఫిడెన్స్ ఉంది,
అవునా? ఇంత కాన్ఫిడెన్స్ అంటే ప్రజల్లో విపిఆర్ దంపతులు గెలిస్తే బాగా పనులు జరుగుతాయని చెప్పి అనుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారండి. వాళ్ళు ఫౌండేషన్ ద్వారా విపిఆర్ స్కూళ్ళు ఉన్నాయి, వాటర్ అన్ని ఇప్పుడు వాటర్ ప్లాంట్లు ఇంచుమించు ఒక రెండు వందలు వాటర్ ప్లాంట్లు ఇస్తే ఆయన రాజకీయాలు రాకముందు నుంచే సేవా కార్యక్రమాల్లో ఉన్నాడు. దేవాలయాలు కానీ సామాజిక కార్యక్రమాలు అన్నింటిలో బాగా చేస్తున్నాడు.
మొత్తానికి వేమిరెడ్డి దంపతుల విజయం కోసం మీరు కూడా గట్టిగా పనిచేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, దాంట్లో తిరుగులేదు.
హండ్రెడ్ పర్సెంట్.
మా మత్స్యకారుల గ్రామాల్లో యువత కానీ, మాది గంగపట్నం పల్లిపాలెం, నేను జిల్లా మత్స్య సీనియర్ మత్స్యకార నాయకుడిని.
మీది ఏ గ్రామం సార్? పల్లిపాలెం. సార్ పల్లిపాలెంలో ఎన్ని ఓట్లు ఉంటాయి సార్?
ఎనిమిది వందల నలభై ఉన్నాయి.
ఎక్కువ ఏ బాగా టీడీపీ కదా?
మాకు నైంటీ ఫైవ్ పర్సెంట్ పోల్ అవుతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఒక సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ మాకు టీడీపీకి పడేటట్టు, పోలేని వాటిల్లో పడేటట్టు మా శాయశక్తులు కృషి చేస్తాం.
ప్రశాంత్ రెడ్డి గారు గెలిపిస్తారు.
హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఇంకేం తిరగలేదు.
Thank thank you very much sir. నమస్తే, మీ పేరండి?
నా పేరు షేక్ జఫరుల్లా.
మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
అవును,
మీ మద్దతు ఉంటుందా మేడంకి?
ఖచ్చితంగా అండి. ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఏదో లాస్ట్ టైం ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక ఒక ఛాన్స్ అని చెప్పేసి లాస్ట్ టైం గవర్నమెంట్లో ఇది చెప్పడం వల్ల ఆ విధంగా ఒకసారి ఒక అవకాశం ఇచ్చారే కానీ ఈసారి అయితే నలభై వేల మెజార్టీ పైన మా కోవూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి మేడం గెలవబోతున్నారు.
సార్, మీరు ముస్లిం మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తి.
అవునండి,
సో మీ వర్గానికి ఏ ప్రభుత్వ హయాంలో బాగా డెవలప్ జరిగిందంటారు?
తెలుగుదేశమేనండి. ఆల్రెడీ నేను నా నేను నా బర్త్ నుంచి నేను తెలుగుదేశంలోనే ఉన్నాను. ఈ రోజు కూడా నాకు ఫార్టీ ఇయర్స్ అయితే ఫార్టీ ఇయర్స్ అంటే నాకు రాజకీయాలు తెలిసిన కాడి దగ్గర నుంచి నేను టీడీపీలోనే ఉన్నానండి. నేను పార్టీలు మారడం ఇట్లాగే
ఓకే సార్. సో మొత్తానికి మీ ముస్లిం మైనార్టీ వర్గాల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం బాగా పనిచేస్తుందంటారు. సో ప్రజెంట్ రానున్న ఎన్నికలు మే పదమూడు జరిగే ఎన్నికల్లో మీ ముస్లిం మైనార్టీల మద్దతు మొత్తంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఉండే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి. లాస్ట్ మనకి తెలుగుదేశం గవర్నమెంట్లో ఏంటంటే మా ముస్లిం మైనార్టీకి సంబంధించి రంజాన్ తోఫా లేదంటే మోజన్లకి వీళ్ళకి గౌరవ వేతనం ఉండేది, వస్తాదులు అంటారు.
మన దాంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళకి గౌరవవేతనం ఇప్పుడు ప్రజెంట్ అవి లేవు.
అవునండి, ఎస్ ఎస్
పెళ్లి చేసుకున్న వాళ్ళకి యాభై వేల రూపాయలు గవర్నమెంట్ నుంచి వచ్చేది. ఇప్పుడైతే ఈ గవర్నమెంట్లో అయితే ఎలాంటి స్కీమ్లు కానివ్వండి ఎలాంటివి లేవు. ప్రజెంట్ లోన్స్ ముస్లిం మైనార్టీకి కొన్ని లోన్స్ కూడా వచ్చేవి లాస్ట్ గవర్నమెంట్ లో వచ్చున్నాయి, కొంతమందికి ఇచ్చున్నాము కూడా, వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకుని బాగా డెవలప్ అవుతున్నారు. ఇప్పుడు లోన్స్ అనేవి లేకుండా చేసేసారు.
ఓకే,
ఇప్పుడు ఆ అమౌంట్ మొత్తం మీ ఇతర వాటికి డైవర్ట్ చేయడం, బటన్లు నొక్కడం దీనికి సరిపోతుంది. కానీ ఈ లోన్స్
సో మొత్తానికి ముస్లిం మైనారిటీల అభివృద్ధి కొరకు ఈ ఐదేళ్లలో జగన్ గారు చూపించిన శ్రద్ధ ఏమి లేదంటారు.
లేదండి.
ఓకే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడాల్సి వస్తే ఏం చెప్తారు సార్? ఆమె లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉంది?
అంటే ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ సేవా కార్యక్రమాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వేమిరెడ్డి కుటుంబం ప్రజెంట్ మనకి వాటర్, అమృతధార, విద్య, వైద్యంలో ఆల్రెడీ ప్రజెంట్ కొన్ని పథకాలు పెట్టి ప్రవేశపెట్టి చేస్తూనే ఉన్నారు.
విపిఆర్
ఇప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువ సేవ చేయాలి, రాజ రాజకీయంగా ఉంటే ఇంకా ఎక్కువ మనం చేయగలుగుతాం అనే సదుద్దేశంతో వాళ్ళు రాజకీయాల్లోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. కాబట్టి ఇంకా ఎక్కువగా ఇప్పటికే సేవా కార్యక్రమంలో ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారని మేము ఆశిస్తున్నాం. కానివ్వండి, ఇంకేదో వాళ్ళు ఆ వాళ్ళ గేట్ల దాకా కూడా వెళ్ళలేము, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే కష్టం అనేవి ఇవన్నీ అపోహ. ఏంటంటే మనం ఈ ఓటర్ని ఏంటంటే మనం ఏదో ఒక విధంగా వాడిని ఏం ఏమార్చే దానికోసమే ఇట్లాంటి మాటలు కానివ్వండి. జనరల్ గా అయితే అట్లాంటివన్నీ మొన్న క్లియర్ గా చెప్పారు, మా మా ఇంటి తలుపులు ఎప్పుడు మీకు ఎల్లవెల్లలా తెరిచే ఉంటాయండి అని చెప్పేసి. వాళ్ళు ఏంటంటే ఓటర్ని మనం ఏదో ఒక విధంగా అయోమయానికి గురి చేయడం కోసంగానే ఈ విధంగా అపోహ డైవర్షన్స్ చేస్తూ ఉంటారు.
డైవర్షన్ పాలిటిక్స్ కి
అది కామనే కదా. ఇప్పుడు మంచివాడిని మనం ఎట్ట చెడగొట్టాలని చూస్తూ ఉంటాం. అట్లాగే ఏంటంటే మనం ఆ
సార్ ప్రశాంత్ రెడ్డి గారు ఎప్పుడైనా కలిసారు మీరు?
కలిసామండి, సూపర్ అండి.
మేడం గారు రిసీవింగ్ ఎలా ఉంది?
అసలు రాజకీయాల్లో ఇప్పటి నుంచి కాదు ఇంకెప్పుడు రా వచ్చి ఉండాల్సిన పర్సన్ ఇంకా లేట్ అయిందని నేను నా నేను అనుకుంటున్నాను.
ఓకే, మీ అనుభవంలో. ఓకే, అలాంటి గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి మీ కోవూరు అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగడం, ఆమె రేపు ఎమ్మెల్యే అయితే ఇంకా చాలా సంతోషం తగ్గ విషయం అంటారా?
ఖచ్చితంగా అండి, మాకు చాలా హ్యాపీగా ఉంది. మేడం ఏంటంటే అసలు ఈ ఇప్పుడు గ్యాప్ లేకుండా అసలు ప్రతి విలేజ్ లో ప్రజలు ఎట్లా నీరాజనం చేస్తున్నారంటే అసలు గొప్ప, ఇంత ఇది ఉంటుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఎక్స్పెక్టేషన్ కి మించి ఆమె పనిచేస్తున్నారు. మాకు ఇంకా హ్యాపీగా ఉంది.
ఓకే, మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే?
ఆల్రెడీ వాళ్ళు సేవా కార్యక్రమాల్లోనే ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆయన లోకసభ, మేడం వచ్చి అసెంబ్లీకి ఉంటే ఇంకా మా నియోజకవర్గం అన్ని ఇప్పుడు ఉన్న సెగ్మెంట్ లోకి మా నియోజకవర్గం ఇంకా ఎక్కువగా వాళ్ళకి సేవ్ చేసేదానికి కానీ డెవలప్ చేసేదానికి కానీ బా మంచిగా ఉంటుంది అని మేము ఆశిస్తున్నాను.
సో మరి ఎన్నికలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారంటారా?
ఎప్పుడెప్పుడు వచ్చేసి బంపర్ మెజారిటీ, ఎంత మెజారిటీ వస్తుందని ఎగ్జైటింగ్ యాంగ్జైటీగా ఉంది. నలభై వేల యాభై వేల అనేది ఏ ఎంత వస్తుంది అనేది మాకు యాంగ్జైటీగా ఉంది, కానీ గెలుపు మాత్రం తథ్యం ఖచ్చితంగా.
ఓకే గెలుపు మాత్రం తథ్యం. సో మొత్తానికి ప్రశాంత్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కొరకు, అటు విపిఆర్ దంపతుల విజయం కొరకు మీరు అహర్నిశలు కృషి చేస్తారంటారా?
ఖచ్చితంగా అండి. ఇప్పటికి మేము మేడం అంటే మేడం రాకముందు నుంచే మేము ఆల్రెడీ పార్టీలో అహర్నిశలు ఎక్కడైనా కానీ పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నాము. ఇంకా ఏంటంటే ఇంకా ఎక్కువగా అప్పుడు అంటే కూడా ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం, తిరుగుతూ ప్రచారం చేస్తూ, డైలీ మనం విలేజెస్ లో తిరుగుతూ ప్రచారం చేస్తూ. మనం
ప్రజాక్షేత్రంలో విపిఆర్ ఫ్యామిలీ పైన ప్రజలు ఏమనుకుంటున్నారు సార్? కామన్ నోటర్ పీపుల్
వాళ్ళు రాజకీయాల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం మంచిదే అని అంటున్నారండి. ఇప్పుడు దాకా ఏంటంటే వాళ్ళ సొంత మనీతో వాళ్ళు ఇది చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంటే ఇంకా ఎక్కువ సరే సేవా కార్యక్రమం చేసేదానికి అవకాశం ఉంటుంది.
మరి పిల్లలు కూడా ప్రజాక్షేత్రంలో దిగేశారు, వాళ్ళతో ఎలా ఉంది ప్రజలు?
ఇప్పుడు వాళ్ళ పిల్లలు కూడా ఏంటంటే నీలిమారెడ్డి గారు అండ్ అర్జున్ రెడ్డి గారు వీళ్ళు కూడా ఒక్కొక్క ఏరియాలో డైలీ వాళ్ళు తిరుగుతా ఉన్నారు. మేము ఈ విధంగా చేస్తాము అని చెప్పేసి, అంటే ఈ ఎలా చేయాలని ఒక ప్లానింగ్ అనేది వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు మనకి, హ్యాపీగా మనం ప్రొసీడ్ అయిపోవచ్చు.
మొత్తానికి కోవూరు నియోజకవర్గం మీద తెలుగుదేశం జెండా అనేది నాటుతున్నారు.
బంపర్ బంపర్ మెజారిటీతో, దాంట్లో అనుమానమే లేదండి.
ప్రశాంత్ రెడ్డి గారికి తొలి ఎన్నికలే ఒక మధుర మధురమైనటువంటి విజయాన్ని గిఫ్ట్ గా ఇచ్చారు.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఒక లేడీ లేడీస్ అనే వాళ్ళు మన కోవూరు నియోజకవర్గానికి ఇప్పుడు కేటాయించలేదు. ఇది ఫస్ట్ టైం. ఫస్ట్ టైం ఏంటంటే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్ మెజారిటీతో గెలవబోతున్నారు, అది రాసి పెట్టుకోండి.
Thank you sir. Thank you.
Okay, thank you.